హలో అందరికీ, రేపు మా తమ్ముడు వాళ్ళ స్కూల్లో maths ఎగ్జిబిషన్ జరుగుతుందంట. అందుకని చెప్పి పిల్లలందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్రాజెక్ట్ చేసుకొని రమ్మన్నారు. మా తమ్ముడు కూడా యూట్యూబ్లో చూసి ఒక ప్రాజెక్ట్ అయితే చేసుకుని తీసుకువెళ్తున్నాడు అనమాట. నేను కూడా వాడికి కొంచెం హెల్ప్ చేస్తున్నాను. మా తమ్ముడికి ఇలా ప్రాజెక్ట్స్ అయినా డ్రాయింగ్స్ అయినా పెయింటింగ్ అయినా చాలా ఇష్టం, చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తాడు. ఈ ప్రాజెక్ట్ కోసం అయితే టూ డేస్ నుండి కష్టపడుతున్నాడు పాపం. స్కూల్ నుండి రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇక మొదలు పెడుతున్నాడు. ఎలా అయితేనే మా తమ్ముడైతే ఈ ప్రాజెక్ట్ని ఫినిష్ చేసేసాడు. ఫైనల్ అవుట్పుట్ అయితే మాత్రం అదిరిపోయింది. త్రీ డీ షేప్స్ ప్రాజెక్ట్ చేశాడనమాట. ఇలా బుక్లెట్ లాగా చేశాడు చూడండి. ఇలా థ్రెడ్స్తో లాగితే ఇలా వస్తుందన్నమాట. ఇదైతే క్యూబాయిడ్. ఇలా మళ్ళీ మొత్తం సమానంగా చేసేసుకొని ఇంకొకటి ఓపెన్ చేసుకోవాలి. ఇదైతే సిలిండర్ అనమాట. చూడండి, ఇలా లాగుతుంటే సిలిండర్ వచ్చింది కదా. ఇది సెకండ్ది. మళ్ళీ మనం ఇలా మొత్తం ఓపెన్ చేసుకుని పెట్టేసుకోవాలి. థర్డ్ది అయితే ట్రయాంగులర్ ప్రిజము. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇవన్నీ మెజర్మెంట్స్ తీసుకుని చేసుకోవాలి, అప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫోర్త్ వన్ అయితే ట్రయాంగులర్ పిరమిడ్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఫిఫ్త్ది వచ్చేసి క్యూబ్. క్యూబ్ కూడా చాలా బాగా వచ్చింది. సిక్స్త్ది కోన్ షేప్, ఇది కూడా చాలా బాగుంది. మనం అన్ని మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకుని చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఈ ప్రాజెక్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రంట్ పేజ్లో అయితే మా తమ్ముడు నేము క్లాసు రాసి ఇలా కొన్ని షేప్స్ వేసి దాన్ని అయితే మ్యాచ్ స్టిక్స్తో స్టిక్ చేశాడు. ప్లీజ్ కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునమా టాటా.